మన ఛానల్లో వీడియోస్ చేయడం కోసం నేను చాలా మందితో మాట్లాడి చేస్తున్నా. ఒక 1500 లైక్స్ టార్గెట్ పెట్టుకున్న ఈ వీడియోకి అది ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈ ప్రపంచంలో తీవ్రవాదుల కోసం మీటింగులు పెట్టుకునేటువంటి, కాన్ఫరెన్స్లు పెట్టుకునే ఒకే ఒక చెత్త దేశం పాకిస్తాన్. మొన్న ఫిబ్రవరి 5వ తారీఖున కాశ్మీర్ సాలిడారిటీ డే అంటారు. సాలిడారిటీ డే ప్రముఖ తీవ్రవాద సంస్థల్ని ఈ సందర్భంగా పిలిచి, వాళ్ళ నాయకుల్ని పిలిచి, వీళ్ళందరూ కూడా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో రావెల్ కోట్ అనబడేటువంటి ఒక ప్రాంతం, షాహిద్ షాబీర్ స్టేడియం అని అంటారు. ఇక్కడ ఒక మీటింగ్ పెట్టినారు వీళ్ళందరూ. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు అంటే జైషే మహమ్మద్ సంబంధించినటువంటి నాయకులు, అట్లాగే లష్కరే తైబాకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్స్, తీవ్రవాద నాయకులు. అట్లాగే ఫైనల్ ట్విస్ట్ ఏంటంటే తెహ్రీన్ నుంచి వచ్చినటువంటి ఒక అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి. ఎవడరా వీడు అంటే హమాస్ నాయకుడు వీడు. అంటే వచ్చిన వాళ్ళు ఏంటండి, ఏంటి ఇక్కడ పరిస్థితి అంటే, కాశ్మీర్లో ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాం, కుదరట్లేదు, మన పప్పు అక్కడ ఉడకట్లేదు. ఇప్పుడు ఇలా ఉంటే భారత్ INDIAN ARMY చేస్తున్నటువంటి పనులు చూస్తూ ఉంటే ఎప్పుడో ఒకరోజు ఈ కాశ్మీర్లో మన పోరాటాలు, తీవ్రవాద కార్యకలాపాలు ఆగిపోతాయా? ఆగిపోతే ఇది పాకిస్తాన్కి ఎంత పెద్ద ఓటమి, మన తీవ్రవాదుల ప్రెస్టేజ్ ఏం కావాలి? ఇది మీటింగ్, తీవ్రవాదుల కోసం ఒక కాన్ఫరెన్స్ జరిగింది మొన్న. పరిస్థితి ఏంటంటే కాశ్మీర్లో వీళ్ళు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. 2019 నుంచి 6 ఏళ్ళు చూస్తే టోటల్గా అక్కడ సిచ్యువేషన్ మారిపోయింది. అక్కడ టూరిజం ఎలా ఉందంటే గుల్మార్గ్ దగ్గర కేబుల్ కార్స్ అసలు వారం రోజుల పాటు ఫుల్ అయిపోయినాయి ఆల్రెడీ. అంటే ఎంతగా టూరిస్టులు వస్తున్నారో చూడండి, గతంలో లేదు అట్లా. అలాగే మీకు కాశ్మీర్ కార్పెట్స్ అంటాం, వరల్డ్ ఫేమస్ కార్పెట్స్. ఇవాళ అవి విపరీతంగా ఇండియన్ గవర్నమెంట్ వాటిని ఎంతగా ప్రమోట్ చేసి కాశ్మీర్ కార్పెట్స్ నమ్ముతున్నారంటే చాలా మంది తెలియదు. కుంకుమ పువ్వు, అట్లాగే కాశ్మీర్ కుంకుమ పువ్వు అంటే ఎంత ఫేమస్, వాటి యొక్క ఎక్స్పోర్ట్స్ కూడా విపరీతంగా పెరిగిపోయాయి. సో ఒక కొత్త రకమైనటువంటి కాశ్మీర్ని మనం చూడాలనుకుంటున్నాం. స్పెషల్ స్టేటస్ని తీసిన తర్వాత, ఎన్నికలు నిర్వహించిన తర్వాత మన రాజ్యాంగంలో భాగంగా ఇవాళ కాశ్మీర్ ఉంది. వాళ్ళకు ఉన్నటువంటి విడి రాజ్యాంగం, ఆ ఫ్లాగ్, ఆ సర్వస్వం తీసి పడేసి ఇవాళ వాళ్ళు జనగణమనే పాడాలి. ఆ పరిస్థితి వచ్చేటప్పటికి పాకిస్తాన్లో ఏం చేయాలో తెలియనటువంటి ఒక అలజడి. ఎట్లా ఈ కాశ్మీర్లో ఎట్లాగ మనం తీవ్రవాదాన్ని తీసుకెళ్ళాలి, లోకల్ రిక్రూట్మెంట్స్ ఆగిపోయాయి, ఎవరో తెలియనటువంటి యువకులు. అంటే పాకిస్తాన్లో ఉండేటువంటి జైళ్ళు ఉంటాయి చూసారా, ఆ జైళ్ళకి వెళ్ళి ఈ ఆర్మీ వాళ్ళు, ఒరే నీకు 10 ఏళ్ళు శిక్ష పడింది కదా, నువ్వు 4 హత్యలు చేసావు, నీకు 10 ఏళ్ళు శిక్ష చేసాము, నువ్వు కాశ్మీర్ తీవ్రవాదిగా మారిపోయి కాశ్మీర్లోకి వెళ్ళి అక్కడ దాడులు చేసి నువ్వు తిరిగి రాగలిగావు అనుకో, నీ యొక్క శిక్షని 2 ఏళ్లకి తగ్గించేస్తాము, నీ కుటుంబాన్ని కూడా మేమే చూసుకుంటాము, నువ్వు సిద్ధమేనా? వాడికేం పోయింది, వాడు రెడీ, అడవులు కొండలు గుట్టలే కదా పద అని చెప్పి వాడు వచ్చాడు. దీన్నే వీళ్ళు తీవ్రవాదులు అంటున్నారు, వీళ్ళే కాశ్మీర్లోకి వస్తున్నారు ఇప్పుడు. సో వీళ్ళ ఎక్స్పైరీ డేట్ అంటారా 20 రోజులు మాత్రమే ఉంటుంది. ఎవడైతే భారత్లోకి వచ్చాడో, కాశ్మీర్లోకి అడుగు పెట్టాడో 20 రోజుల్లో మన భద్రతా దళాలు లేపవతలు పడేస్తున్నారు. ఇదైతే వాస్తవం. సో అలాంటప్పుడు హమాస్ యొక్క నాయకులు ఏం మాట్లాడుతున్నాడంటే, గాజాలో ఏం జరిగిందో కాశ్మీర్లో కూడా సరిగ్గా అలాంటి పరిస్థితి, అతనికి కూడా ఒక బ్రెయిన్ వాష్ అనేది చేయబడింది.
గాజా కాశ్మీర్ మీకు సమానమే. గాజాలో ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఏవైతే చేశారో ఇక్కడ కాశ్మీర్లో కూడా INDIAN ARMY కూడా అదే చేస్తుంది. కాబట్టి ఏం చేయాలి? ఒకవైపేమో లష్కరే తైబా, ఇంకో వైపేమో జైషే మహమ్మద్ సంబంధించినటువంటి తీవ్రవాదులు, మూడవ లెవెల్లో హమాస్ వాళ్ళు దిగారు. చేతులు కాళ్ళు పోగొట్టుకుని హాస్పిటల్స్లో కొన్నాళ్ళు ఉండి ఇవంతా ట్రీట్మెంట్ తీసుకుని ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వీళ్ళు గాజాలోకి వెళ్ళి పొడిచేది ఏమి ఉండదు, అక్కడంతా టోటల్గా అయిపోయింది. ఇజ్రాయెల్ వాళ్ళు క్లీన్ చేసేసారు మొత్తం గాజా మొత్తాన్ని. సో ఇవాళ డొనాల్డ్ ట్రంప్ ఏమంటున్నాడు, గాజాని మేము చూసుకుంటాము, we are the owners of Gaza అని ఆయన కూడా అంటున్నాడు. సో హమాస్ వాళ్ళు అక్కడ చేయగలిగింది ఏమీ లేదు. సో ఇప్పుడు ఏమైంది, డైరెక్షన్ మెల్లగా ఇంకొక గాజా ఎత్తుక్కొని భారత్లో ఉంది కాశ్మీర్ అనుకుంటూ పొలోమంటూ అక్కడికి వెళదాము, అక్కడ మన తడాకా చూపిద్దాము అనేటువంటి ప్లాన్తో వాళ్ళు దిగుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. సో పిఓకేలో కూర్చొని ఇలాంటి ప్లానింగ్లు వేస్తున్నారు. కానీ పిఓకే ప్రజలు మాత్రము, బాబు మీ అందరికీ దండవరా నాయన, మాకు ఈ తీవ్రవాదం వద్దు, మమ్మల్ని ప్రశాంతంగా భారత్తో వ్యాపారం చేసుకునివ్వండి, ఆ పూంచ్ గేట్ని తెరవండి, కార్గిల్ గేట్ని తెరిస్తే చాలు, మేము వెళ్ళి వ్యాపారాలు చేసుకుని మా జీవితం అయితే మేము చూసుకుని బతుకుతాము, ఈ తీవ్రవాదము, ఈ AK-47లు ఇవన్నీ మాకు వద్దు అనేటువంటి ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి, కామెంట్ చేయండి.